హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ట్యాబ్లెట్ వేసుకుని మత్తుగా నిద్రపోయింది దివ్య. భ్రమరాంబ గారు హాల్లో కూర్చొని పని వాళ్ళ చేత పని చేయిస్తున్నారు. ఆ రోజు ఆఫీస్ నుంచి ఎర్లీగానే వచ్చాడు సూర్య. నాన్న ఇప్పుడేనా రావటం? అవునమ్మమ్మ, నీరసంగా ఉంది, కాస్త కాఫీ పంపించు అని వాటర్ తాగి తన రూమ్కి వచ్చి బెడ్ మీద పడుకున్న దివ్యను చూసి షాక్ అయ్యాడు. దివ్య సూర్య గదికి రాదు, కింద రూమ్లోనే ఉంటుంది. సూర్య బాగా గుర్తుకు రావడంతో అతను పడుకున్న ప్లేస్లో పడుకుంది దివ్య. ఇంతకు ముందులా దివ్య రూపం లేదు, బాగా చిక్కిపోయింది. ఈ మధ్యన వాంతులు ఎక్కువ అవుతున్నాయి. ఏం తిన్నా తనకి ఇమడటం లేదు. పైగా సూర్య పూర్తిగా తనని యాక్సెప్ట్ చేయకపోవటం, ఇటు వినోద్కి దూరంగా ఉండటం, ఇవన్నీ తనని మెంటల్గా బాగా డిస్టర్బ్ చేశాయి. టవల్ తీసుకుని ఫ్రెష్ అయి వచ్చాడు సూర్య. నాన్న కాఫీ అంటూ సూర్యకి కాఫీ ఇచ్చింది భ్రమరాంబ. అమ్మమ్మ, దివ్య బాగా సన్నబడుతుంది ఏంటి? ప్రెగ్నెన్సీ టైంలో కాస్త వళ్ళు చేస్తారు కదా. నువ్వు ఆఫీస్కి వెళ్ళిన దగ్గర నుంచి తను డల్గా ఉంటుందిరా. మీ ఇద్దరూ ఎలా ఉంటున్నారో నాకు తెలియటం లేదు. కానీ ఒక మాట అడుగుతాను, నిజం చెప్పు, నువ్వు దివ్యతో మాట్లాడుతున్నావా? నీ మౌనం సమాధానం కాదు సూర్య, చెప్పు అమ్మమ్మ అంటూ నాన్చాడు. అర్థమైంది, నువ్వు తన్ని క్షమించలేదు. ఇప్పుడే చెప్తున్నాను, లోపల ఉన్న బిడ్డకి ఏమన్నా అయితే నిన్ను అస్సలు క్షమించను సూర్య. ఏదో తప్పక తింటుంది, టైంకి మందులు ఫుడ్ తీసుకున్నా ఏం లాభం? మనిషి ఆనందంగా లేకపోతే మనం ఎన్ని పెట్టినా చూసినా ఏం లాభం ఉండదు. నీ బిడ్డ, నీ భార్య ఆరోగ్యంగా ఉండాలి అంటే ముందు నువ్వు దివ్యతో ఉండు. నువ్వు ఆఫీస్కి వెళ్ళగానే టిఫిన్ చేసి మందులు వేసుకుని చూసావు కదా, నీ రూమ్లోనే పడుకుంది. పెడితే తింటుంది, లేకపోతే లేదు. ఎలానో తన వాళ్ళని వదులుకోమని శిక్ష వేశావు కదా, మధ్యలో నీ భార్య ఏం చేసింది అని సూర్యని తిట్టి కిందికి వెళ్ళింది. చేతిలో అన్ని చేతిలోని కాఫీ కప్ పక్కన పెట్టి పడుకున్న దివ్యను పక్కన కూర్చున్నాడు. ఏడ్చినట్టు ఆనవాళ్లుగా ఆమె చెంపల మీద కన్నీటి చారలు చూసి బాధపడ్డాడు. దివ్య చేతిని పట్టుకుని ఆమె తల నిమురుతూ, నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావటం లేదు దివ్య.
మీ అన్నయ్య మీద కోపం నీ మీద చూపిస్తున్నాను. ఇకపై నిన్ను బాధపెట్టను అనుకుని ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు. చిన్నగా కళ్ళు తెరిచిన దివ్య ఎదురుగా ఉన్న సూర్యని చూడగానే షాక్ అయ్యింది. క్షమించండి, కావాలని మీ రూమ్కి రాలేదు అది అంటూ మాటలు ఆపేసింది. అప్పటికే సూర్య దివ్యని తన గుండెలకి హత్తుకున్నాడు. నేను నిన్ను క్షమాపణ అడగాలి. కడుపుతో ఉన్నావని చూడకుండా మానసికంగా నిన్ను చాలా బాధ పెడుతున్నాను. సారీ దివ్య. కంటితడితో సూర్యని గట్టిగా హత్తుకుంది. ఈ టైంలో నువ్వు హ్యాపీగా ఉండాలి. ఏమన్నా తిన్నావా లేదా? తల నిమురుతూ అడిగాడు. ఇప్పుడు లేచానండి. కాఫీ ఇవ్వనా మీకు? అమ్మమ్మ ఇచ్చింది దివ్య. పద ముందు స్నానం చేసి కిందికి రా. ప్లీజ్ అండి, కాసేపు నా పక్కన పడుకోరా ఎంతో ఆశగా అడిగింది. సరే అని దివ్య పక్కన పడుకుని గుండెలకి హత్తుకున్నాడు. చాలా రోజుల తర్వాత సూర్య స్పర్శ తగిలేసరికి చిన్నపిల్లలా అతని ఎదపై తలవాల్చి పడుకుంది దివ్య. భోజనం టైం అయ్యింది అని భ్రమరాంబ పిలవడంతో సూర్య దివ్యకి రెడీ అవ్వాలి చెప్పి కిందికి వచ్చాడు. స్నానం చేసి లూజ్గా ఉన్న డ్రెస్ వేసుకుని కిందికి వచ్చింది దివ్య. చాలా రోజుల తర్వాత దివ్య ముఖంలో సంతోషం చూసిన భ్రమరాంబకి విషయం అర్థమైంది. తనే ఇద్దరికి భోజనం వడ్డించింది. బామ్మ, నిమ్మకాయ పులిహోర. అవునురా, వాంతులు ఎక్కువ అవుతున్నాయి కదా, ఈ టైంలో పులుపు ఎక్కువ తినాలని ఉంటుంది, అందుకే చేశాను. Thanks బామ్మ అని ఎంతో ఇష్టంగా పులిహోర ముద్ద నోట్లో పెట్టుకుని తింది దివ్య. నచ్చిందా? చాలా బాగుంది అండి, మీరు తినండి. తింటాను అని దివ్య ప్లేట్ తీసుకొని తినే ఆమెకి స్వయంగా తినిపించాడు. ఎంతో ఇష్టంగా సూర్య పెట్టింది అంతా తినేసి తను సూర్యకి తినిపించి వాళ్ళ ఇద్దరిని అలా చూడగానే భ్రమరాంబ ఆనందానికి అవధులు లేవు. నా దిష్టే తగిలేలా ఉంది రా ఈరోజు ఉంది రా ఈ రోజు కోసం ఎంతలా ఎదురుచూశాను దివ్య. ఇంక నువ్వు నీ బిడ్డ కోసం ఆలోచించు. నీకు ఇష్టమైనవి చెప్పు తల్లి, అవే వండుతాను. నాకు ఎక్కువగా గోంగూర పచ్చడి తినాలని ఉంది బామ్మ. ఏంటి? అవును. సరే రేపు అదే వండుతాను అని భోజనం చేసి తన రూమ్కి వెళ్ళారు భ్రమరాంబ. సూర్య దివ్య ఇద్దరూ తమ రూమ్కి వచ్చి చాలాసేపు కబుర్లు చెప్పుకొని నిద్రపోయారు. ఆ రోజు నుంచి మొదలు దివ్య సూర్య ప్రేమని పొందుతూ ఎంతో ఆనందంగా ఉంది. పుట్టింటి ప్రేమ లేదన్న లోటు తప్ప దివ్యకి ఎటువంటి లోటు లేకుండా సూర్య తనని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. వీక్లీ ఒకసారి తనని బయటకు తీసుకుని వెళ్ళటం, తనతో ఎక్కువ టైం స్పెండ్ చేయటం అన్నీ చేసేవాడు. మనసులో తన అన్నయ్య వదినతో మాట్లాడాలి అనిపించిన ప్రతిసారి ఫోన్లో వాళ్ళ ఫోటో చూసి బాధపడేది తప్ప సూర్యతో చెప్పుకునేది కాదు. చూస్తుండగానే దివ్యకి నెలలు నిండాయి. కాస్త ఒళ్ళు చేసి పుష్టిగా ఉంది దివ్య. రంగు బాగా తెల్లటంతో ఎంతో అందంగా ఉంది. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళలేదు సూర్య. పొద్దుట్నుంచి దివ్య నీరసంగా ఉండటంతో ఎందుకో డౌట్ వచ్చి ఆగిపోయాడు సూర్య. ఏంటి అమ్మమ్మ? ఎందుకైనా మంచిది దివ్యని హాస్పిటల్ తీసుకుని హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం. సరే అమ్మమ్మ అని రూమ్కి వచ్చాడు. నైటీలో దివ్య అటు ఇటు నడుస్తూ ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. సడన్గా నడుము నొప్పి స్టార్ట్ అయింది తనకి. దివ్య, సూర్య గారు నడుం బాగా నొప్పిగా ఉంది అని అతని చేతిని పట్టుకుని భుజంపై తలని వాల్చింది. ఏయ్, నైట్ నుంచి చెప్తూనే ఉన్నాను హాస్పిటల్కి వెళ్దామని, అసలు నువ్వు నా మాట వింటేనే కదా. ఏమండి నొప్పులు అనుకుంటాను, బాగా నొప్పి వస్తుంది అంటూ దివ్య ఏడవటం మొదలుపెట్టింది. సూర్యకి కంగారు మొదలైంది. భ్రమరాంబాని పిలిచాడు. రే నొప్పులు వస్తున్నాయి, ముందు కార్ తీ అని దివ్యని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళారు. సూర్య కాళ్ళు చేతులు ఆడటం లేదు. తల్లి బిడ్డ కోసం అతని మనసు ఆరాటపడుతుంది. ఒరేయ్ దివ్యకి ఏం కాదు, కనీసం ఇప్పుడైనా వినోద్ వాళ్ళకి ఫోన్ చేయరా ప్లీజ్. అమ్మమ్మ ఆ టాపిక్ నా దగ్గర తీసుకుని రాకు. దివ్య చాలాసార్లు బాధపడిందిరా పుట్టింటి వాళ్ళ కోసం. ఇలాంటి టైంలో వాళ్ళు లేకపోతే ఎలా? ప్లీజ్ నాన్న, నీ మంచికే చెప్తున్నాను, నా మాట విను. మాట్లాడలేదు సూర్య. ఇంతలో నర్స్ బయటికి వచ్చి, సార్. ఏంటి సిస్టర్? మీ వైఫ్ మీతో మాట్లాడాలని అంటున్నారు, ఒకసారి లోపలికి రండి అని నర్స్ లోపలికి వెళ్ళగానే సూర్య భయంగా లోపలికి అడుగుపెట్టాడు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you.